హలో అండి, చూసారా, మనం ఈ చెట్లు పెట్టుకుంటే మనకు పండ్లు ఎట్లయితే ఇస్తుందో అట్లనే కర్మ ఫలితం కూడా అట్లనే ఉంటది. మంచి వాళ్ళకి జాలి ఉండొచ్చేమో గానీ కర్మకు జాలి దయ లాంటివి ఏవి ఉండవు. మనం చేసే ప్రతి కర్మకి, అంటే మనం చేసే ప్రతి పనికి, మాట కావచ్చు లేదా మన పద్ధతి కావచ్చు, ఏదైనా సరే మన ప్రవర్తన బట్టే మనం బాధ్యత వహించాలి. ఆ కర్మ అనేది ఏం చేస్తదంటే మన ఫలితాన్ని మనకి ఇచ్చేసే పోతది. కొంతమంది అనుకుంటారు ఈ జన్మలో వచ్చే జన్మలో తీర్చుకోవాలి అని చెప్పి, అదంతా ఉత్తది. మన కర్మ ఫలితం ఏ జన్మలోది ఆ జన్మలోనే తీర్చుకోవాలి. వచ్చే జన్మ అది ఇది అనుకోవడం అదంతా తప్పు. ఈచోటి కర్మ ఈచోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంతే, ఈ సృష్టి నియమం ఇదే. ఇట్లా మనం మాట్లాడే ప్రతి మాటకి, చేసే ప్రతి చర్యకి ప్రతిచర్య కంపల్సరీ ఉంటుంది. సో కర్మ ఫలితం అనుభవించకుండా ఎవ్వరం కూడా పోలేం. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించి మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. అట్లా ఉంటే చాలా మంచిది. ఎవరమైనా సరే ఒక మనిషిని ఏదైనా అనాలన్నా, ఒకవేళ వాళ్ళకి ఏదైనా చేయాలన్నా కనీసం కొంతైనా వాళ్ళ గురించి తెలుసుకోవాలి. వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, ఎలా ప్రవర్తిస్తారు, ఎట్లా ఉంటారు, ఇంతకు ముందు ఎట్లా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా ఉంటున్నారు, అట్లా వాళ్ళ గురించి కొంతైనా తెలుసుకొని ఒక రాయి వేయడానికి రెడీ ఉండాలి. అంతేగాని చేతికి రాయి దొరికింది కదా అని ఎవరి మీద పడితే వాళ్ళ మీద వేద్దామనుకుంటే ప్రతిఫలం అనుభవించి తీరాల్సిందే. అందుకే ఉత్త పుణ్యానికి ఒకరి జోలికి పోకుండా ఎవరి పని వాళ్ళు, ఎవరి కష్టం వాళ్ళు చేసుకుంటూ ముందుకు పోతే వాళ్ళ ఒంటికి మంచిది, వాళ్ళ ఇంటికి కూడా చాలా చాలా మంచిది. మీరేమంటారు? కామెంట్ చేయండి.